ఇండియన్స్ టాలెంటెడ్ అబ్బా. ఇదిగోండి, ఇంత బారు కర్ర ఒకటి పెట్టుకొని చక్క ఫోన్ పెట్టి తీసేస్తా. ఇదిగోండి, ఫోన్ పైకి ఎక్కిచ్చేసి కింద నుండి తీసేస్తున్నాడు, డ్రోన్ షాట్లు తీసేస్తున్నాడు మనోడు.
అంగీకరిస్తున్నాను.
బ్రో ఒకసారి ఆగే బ్రో. అది మామూలు ఉండదు వర్త్ వర్మ.
అయితే మరే రంగానికి చెందిన వాళ్ళో అయితే
అన్ప్రెడిక్టబుల్. అది welcome to Dileep AtoZ videos. నేను మీ దిలీప్, దిలీప్ ఏటు జెడ్. సరి కొత్త వీడియోతో అయితే మళ్ళీ ముందుకు వచ్చా. అదే మన హైందవ శంఖారావంకి అయితే వచ్చామన్నమాట.
తత్వాన్ని, భగవద్భక్తిని జగత్ ప్రస్తుతంగా జగద్విదితం చేసిన ఇస్కాన్ వారి నినాదం హరే కృష్ణ హరే రామ్ని ఒక ఛత్రపతి శివాజీ తర్వాత అంత గొప్ప మరాఠా యోధుడు బాజీరావుని బాజీరావు మస్తానీగా ప్రేమ పిచ్చోడుగా చిత్రీకరించినప్పుడు మన ముందు రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం, రెండు నిగ్గదీసి నిలదీయడం. మీ దారి ఒకటా రెండా? ఇలా ఇన్ని విధాలుగా హననం జరుగుతుంటే ఇంకా మనం నిశ్శబ్దంగా కూర్చుంటే అది మన హైందవ సమాజానికే కళంకం అని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. పాటని ఎలా ఉపయోగించచ్చో, అదే హరే కృష్ణ హరే రామ్ని ఎలా ఉపయోగించచ్చో సీతారాం శాస్త్రి గారు మనకు తెలియజేశారు. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, రాముణ్ణైనా కృష్ణుణ్ణైనా కీర్తిస్తూ కూర్చుంటామా, వాళ్ళేం సాధించారో కొంచెం గుర్తిద్దాం మిత్రమా, సంద్రం కూడా స్తంభించేలా మన సత్తా చూపిద్దామా, సంగ్రామంలో గీతా పాఠం తెలుపమా. ఇది పాట రాయడం అంటే, ఇది పాట ద్వారా సమాజ హితం కోరడం అంటే, ఇది పాట ద్వారా మార్పు తీసుకురావడం అంటే, ఇది పాట ద్వారా ఉత్సాహం రేకెత్తించడం అంటే, ఉద్వేగం రేకెత్తించడం అంటే, ఉత్తేజితుల్ని చేయడం అంటే. ఈ దారిలో మాలాంటి పాటలు రచయితలు అందరూ నడవాలని నేను కోరుకుంటున్నా. ఇక ఆఖరి అంశం, మాకు వ్యక్తిగతంగా జరిగేది తెర వెనక సినిమాల్లో అన్య మతస్థులు చేసేది ఒక్క అనుభవం చెప్పి మీకు ముగిస్తాను. ఒక సినిమా పాట రాయడానికి నేను ఒక సంగీత దర్శకుడి దగ్గరికి వెళితే ఆ పాటలో బ్రహ్మాండ నాయకుడు అన్న హిందూ పదం ఉందని చెప్పి ఆ పాట చేయనన్నాడు. నువ్వు ఒక్క హిందూ పదం ఉందని చెప్పి పాట చేయనన్నావు కాబట్టి జీవితాంతం నువ్వు చేసిన ఏ పాటకి నేను రాయనని చెప్పి ప్రతిజ్ఞ చేసి పదిహేను సంవత్సరాలుగా ఆ వ్యక్తికి నేను పాట రాయలేదు. అలాగే ఒక పక్క రాష్ట్రం సంగీత దర్శకుడు వెళ్ళగానే దర్శక నిర్మాతలతో తిరుపతి ఆలయాన్ని, తిరుపతి ఆలయ విధానాల్ని విమర్శిస్తూ ఉంటే వాళ్ళు మిన్నక కూర్చుంటారు, ఎందుకంటే వాళ్ళకి మార్కెట్ ఉంది కాబట్టి. ఇదే మనం ఇదే మనం గీత గీయాలి కింద. సినిమా అనేది నేను ముందు చెప్పినట్టు వ్యాపారాత్మకమైన కళ, కళాత్మకమైన వ్యాపారం కాబట్టి ఆ వ్యాపారాన్ని సినిమాకి లేకుండా చేయాలంటే హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమాలని, హిందూ హిందూ ధర్మంపై దాడి చేసే సినిమాలని ప్రభుత్వం బహిష్కరించకంటే ముందు మనం తిరస్కరించాలి. బహిష్కరణ కంటే తిరస్కరణే గొప్ప మార్గం. ముందు మనం తిరస్కరిద్దాం, వాటికి వ్యాపారం రాదు, డబ్బులు రావు. డబ్బులు రాకపోతే ఏ నిర్మాత వచ్చి హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమా తీస్తాడో మనం చూద్దాం. భం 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 భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకే గమని భావం, మును ముందు చూపాలి ప్రభావం. మూడు నిమిషాల ఈ పాట రాసే అవకాశాన్ని, ఐదు నిమిషాల ఈ ప్రసంగం చేసే అవకాశాన్ని నాకు ఇచ్చిన ఈ నిర్వాహకులకి వేవేల పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.
విరాజమానమై ఉన్నారు వేదిక మీద. వారి యొక్క అమృత వచనాల్ని, అనుగ్రహాన్ని మనం పొందవలసినటువంటి సమయం.
హిందువుల దేవాలయ పరిరక్షణ గురించి అయితే ఇక్కడ భారీగా హైందవ శంఖారావం అనే పెద్దది మీటింగ్ అయితే జరిగింది అనమాట. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఈ హైందవులు ఎంతమంది వస్తారని చెప్పేసి మేము అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇక్కడ అనుకున్న ప్రకారంగా అయితే ఒకటికి ముగ్గురు అయితే వచ్చారనమాట. అంటే ఈ విధంగా వస్తారని అయితే ఎవరు ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు. కానీ ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా అయితే జరిగిందనమాట, మామూలుగా లేదు. ఏదేమైనా సరే హిందువులంతా ఐక్యతగా ఉండి హిందువుల యొక్క దేవాలయాల్ని పరిరక్షణలో ఉంచి ఎటువంటి హిందువుల నుంచి అదే మన మన డబ్బు దేవాలయాలు వేసిన డబ్బు ఎక్కడికి పోకుండా ఓన్లీ మన దేవాలయాలకే ఉపయోగపడేటట్టు మన ఇవాళ ఈ మీటింగ్ అయితే జరిగిందనమాట. ఈ మీటింగ్ సక్సెస్ఫుల్ అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మీ వీడియో వీక్షించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, నమస్తే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే.